ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఒకే ఫోన్ నంబరుపై రెండు బ్యాంక్ అకౌంట్స్ ఉన్నట్లయితే వెంటనే ఇలా చేయండి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మనకు ఒక ఫోన్ నంబర్ పైన రెండు లేదా మూడు బ్యాంక్ అకౌంట్స్ తీసే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఆర్బీఐ కొత్త రూల్స్ ప్రకారం ఒక ఫోన్ నంబర్ పైన ఒకే బ్యాంక్ అకౌంట్ ఉన్నట్లయితే సముచితంగా ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రావని తెలుస్తుంది. కావున ఒక ఫోన్ నంబర్ పైన ఎవరైతే రెండు లేదా మూడు బ్యాంకు ఖాతాలు కలిగి ఉన్నట్లయితే వెంటనే ఫోన్ నంబర్లు చేంజ్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఒకవేళ వేరే ఆప్షన్ లేకపోయినట్లయితే కొనసాగించండి, కానీ ఆప్షన్ ఆప్షన్ ఉన్నట్లయితే వెంటనే బ్యాంక్ ఖాతాలను చేంజ్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి.